అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆర్టీసీ డిపో నుండి 55 బస్సులను పంపడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. డిపోలో 83 బస్సులు ఉండగా సీఎం సభకు 55 బస్సులు తరలి వెళ్లాయి. మిగిలింది కేవలం 28 బస్సులే కావడంతో ప్రయాణికులు బస్సుల కోసం 2 గంటలు, 3 గంటల పాటు వేచి చూడాల్సి వచ్చింది. ఆసుపత్రులకు వెళ్లాల్సిన రోగులు బస్సుల కోసం పడిగాపులు కాస్తూ డీలా పడ్డారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయకపోవడం, బస్సులు ఆలస్యం కావడంతో ప్రయాణికులు నిలబడి వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది.
బస్ స్టాండ్ కర్నూలు పోవాలా పొద్దున్నే 10.
ఇవాళ ఆర్భాటంతో అనంతపురం నుంచి వచ్చినటువంటి ఈ సమావేశానికి ఎమ్మెల్యే సంబంధించినటువంటి డిపో దాదాపు 95 బస్సులు ఉంటాయి. ఇక్కడ ఈ డిపో నుంచే దాదాపు 45, 55 బస్సులు కూడా ఈ యొక్క హిట్ కార్యక్రమానికి పోవడంతో చాలా మంది ప్రేక్షకులు వాళ్ళ గమ్యస్థానం చేరలేక ఉదయం 6 గంటలకు వచ్చినటువంటి వాళ్ళు వివిధ గమ్యస్థానం చేరడానికి ఇబ్బందులు పడుతూ ఇక్కడ కూడా నిలబడడానికి ఈ పాలక ప్రభుత్వాలకు ఒకటే విజ్ఞప్తి చేస్తాం, మీ సభలు సమావేశాలకు కానీ మా సభలు కానీ మీరు ప్రజలకు ఉపయోగించేటువంటి బస్సులు కాకుండా మీ సొంత బస్సులను లేకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ ను తీసుకెళ్లి మీ యొక్క సభలను విజయవంతం చేసుకోండి.
55.
అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల యొక్క బస్సులు మీరు వినియోగిస్తే ప్రజలు ఇవాళ గమ్యస్థానం చేయలేక ఏ విధంగా ఇబ్బందులు పడతారో అదే ఇబ్బందులు పడడానికి చాలా అవస్థలు పడుతున్నారు. హాస్పిటల్ పోయే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, స్కూల్ కాలేజీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఇతర ప్రాంతానికి పోవాల్సినటువంటి చాలా మంది కూడా ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు. ముసలి కాటి నుంచి పిల్లలు కూడా పెద్దవాళ్ళకి ఉన్నటువంటి బస్సులు లేక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఇవాళ ఎమ్మెల్యే డిపోలో కనిపిస్తుంది. కాబట్టి కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తాం, మీ యొక్క ఆర్భాటాలు, మీ యొక్క సభలు, మీ సమావేశాలను పూర్తిస్థాయిలో విజయవంతం చేసుకోవడానికి ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెడతారా అని చెప్పి సందర్భంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళని మేము ప్రశ్నిస్తాం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా మీ ప్రత్యామ్నాయం ఏర్పాటు చూసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.